హాయ్ అండి, welcome to our channel telugu audio FM. ఈ రోజుటి కథ నువ్వే నా ప్రాణం మూడవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక అనిరుద్ధ్ మజ్జిగ గ్లాసుని నాకు వద్దు వద్దు అని మత్తులో ఉండి ఆ గ్లాసుని తోసేస్తూ ఉన్నాడు. సుమిత్ర ఎలాగో అలాగా అనిరుద్ధుతో అవి తాగించేసింది. అనిరుద్ధుని అలా చూసిన సుమిత్ర హరిశ్చంద్రకి చాలా బాధగా ఉంది. ఇక గిరిజకి మాత్రం చాలా సంతోషంగా ఉంటుంది. ఆనంది వెళ్ళిపోయాక అనిరుద్ధ్ పిచ్చివాడైపోవడం చూసిన సుమిత్ర మాత్రం తన మనసులో ఆనంది మీద ఇంకా అసహ్యం వచ్చేలాగా చెయ్యాలి అని అనుకుంది. ఇక హరిశ్చంద్ర అనిరుద్ధుని తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెడతాడు. గిరిజ జాహ్నవి రూంలోకి వెళ్ళి ఇంకా నిద్రపోతున్న కూతుర్ని చూసి తల కొట్టుకుని, జాను జాను, కింద అంతా గొడవ జరుగుతూ ఉంటే నువ్వేంటి నీకే సంబంధం లేకుండా ఇలా పడుకున్నావే, లే అని అరిచింది గిరిజ. అబ్బా ఏంటి మమ్మీ నీ గోల, కొంచెం సేపు పడుకోనివ్వు అని అంది జాహ్నవి. నీ తలకాయి, ఎప్పుడు చూసినా నిద్ర తప్ప ఇంకేమీ ఉండదే నీకు మీ నాన్నకి. నీకు ఈ విషయం చెప్పకపోతే నా కడుపు ఉబ్బిపోయేలాగే ఉంది అని అంది గిరిజ. జాహ్నవి తీరిగ్గా లేచి కూర్చుని, ఏమైంది మమ్మీ చెప్పు అని అంది. కింద గొడవ జరుగుతుంది తెలుసా అని అంది ఆత్రంగా గిరిజ. అవి ఎప్పుడూ ఉండేవే కదా, కొత్తగా ఏమైనా ఉంటే చెప్పు అని అంది జాహ్నవి. గొడవంటే ఆ గొడవ కాదే, ఆ ఆనంది లేదు అని అంది గిరిజ. ఉంది కదా నా పాలిట దరిద్ర దేవతలాగా, అది ఇంట్లో నుండి పోదు. మీరు అది ఇంట్లో నుండి ఎలా పంపించాలో అది ఆలోచించరు. కానీ నేను మాత్రం ఇలాగే బావ కోసం కుమారిలాగా ఎదురు చూస్తూ ఉండాలి. రేపు దానికి పుట్టే పిల్లలకి స్నానాలు, వాళ్ళ ముక్కు మూతి తుడుస్తూ ఉండాలి. రేపటి నుండి నా పరిస్థితి అదే కదా అని అంది జాహ్నవి నిష్ఠూరంగా. గిరిజ జాహ్నవి తల మీద ముటిక్కాయ వేసి, చెప్పేది పూర్తిగా వినవా ఏంటే ఓ లొడలొడ మాట్లాడుతూనే ఉన్నావు, ముందు నేను చెప్పేది విను అని జరిగిందంతా పూసగుచ్చినట్లు కూతురికి చెప్పింది గిరిజ. అదంతా విన్న జాహ్నవి అది కలో నిజమో తెలియక తనని తానే గిల్లుకొని అవు అని అరిచి చేతిని రుద్దుకుంటూ తెగ సంతోషపడిపోతూ, మమ్మీ నువ్వు చెప్పేది నిజమా అని అడిగింది జాహ్నవి. నిజమేని అని అంది గిరిజ. ఆ మాట విని జాహ్నవి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఒసై ఆపే, మీ అత్త వచ్చి చూసిందనుకో మన గురించి చాలా తప్పుగా అనుకుంటుంది, లేనిపోని అనుమానాలు వస్తాయి మన మీద, నీ సంతోషానికి కొంచెం కంట్రోల్ చేసుకో అని అంది గిరిజ. ఆ మాట విని సరే అని, అమ్మా అది ఎక్కడికి పోయింది, డాడీ దాన్ని మళ్ళీ మా లైఫ్లోకి రాకుండా ఫినిష్ చేసేశారా అని అడిగింది జాహ్నవి. లేదు, అది మన మాటలు విని దాన్ని బిడ్డని కాపాడుకోవడానికి ఇంట్లో నుండి పారిపోయింది. మీ డాడీ దాన్ని వెతికించమని రౌడీలకి డీల్ ఇస్తే అది వాళ్ళకే మస్కా కొట్టి తప్పించుకొని ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. కానీ ఇంకా ఈ జన్మలో ఈ ఇంటి గుమ్మం తొక్కదని నాకు బాగా తెలుసే. ఎందుకంటే అది ఇక్కడికి వస్తే దానితో పాటు దాని బిడ్డను కూడా చస్తుందని దానికి బాగా తెలుసు. అది దాని బిడ్డ ప్రాణాలు కాపాడుకోవడానికైనా ఇక్కడికి అస్సలు రాదు, వస్తే మనం బ్రతకనివ్వం కదా అని అంది గిరిజ. నువ్వు చెప్పేది బాగానే ఉంది మమ్మీ, కానీ రేపు ఎప్పుడైనా మామయ్యకి కానీ బావకు కానీ అది ఎక్కడ ఉందో తెలిస్తే ప్రాబ్లం కదా మమ్మీ. అందుకే మనం ముందే అది ఎక్కడ ఉందో తెలుసుకొని ఇద్దరిని ఫినిష్ చేస్తే మనకి వచ్చే అడ్డు లేదు కదా అని అంది జాహ్నవి. గిరిజకి కూతురు మాటలు కూడా నిజమేనని అనిపించాయి.
అన్నయ్య మేనల్లుడు వెతికి దాన్ని తీసుకుని వస్తే ఇక వాళ్ళ కొంప కొల్లేరవుతుందని వాళ్ళకి బాగా తెలుసు. అనిరుద్ధ్ గట్టిగా ఏమైంది అని అడిగితే ఆనంది అబద్ధం చెప్పలేదు. నిజం చెప్పేస్తే అల్లుడి కోపానికి వాళ్ళు బలవ్వాలి. కోపం వస్తే ఆ శివుడిలాగా రుద్రుడవుతాడు. మేము ఆనందిని తన బిడ్డని ఇలా చేశామని తెలిస్తే ఏం చేస్తాడో ఊహించలేమని అనుకుని, నువ్వు చెప్పేది కూడా నిజమేనే జాను, అది వస్తే మనకి ప్రాబ్లమే. నేను మీ నాన్నగారితో మాట్లాడి అది ఎక్కడ ఉన్నా వెతికి దాన్ని దాని బిడ్డని చంపేయమని చెబుదామని అంది గిరిజ. అలాగే అమ్మా అని అంది జాహ్నవి కూడా. ముఖ్యంగా మీ బావని ముందు వాడిని నీ గ్రిప్లో పెట్టుకో, వాడిని నీ వైపుకు తిప్పుకొని నువ్వే ప్రపంచం అనేలాగా చేసేయి. మీ బావ మారడానికి కొంచెం టైం పట్టచ్చు, అప్పటి వరకు నువ్వు బుద్ధిగా ఉండు, ఎలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయకు. అలాగే ఫోన్ మాట్లాడడం తగ్గించి ఆ దిక్కుమాలిన చాటింగ్లు ఇక గేమ్స్ అన్నీ తగ్గించి నీ కాన్సన్ట్రేషన్ అంతా మీ బావ మీద ఉండేలాగా చూసుకోవే. అలాగే ఈ పొట్టి డ్రెస్సులు మానేసి చక్కగా ఆడపిల్లలాగా చూడిదార్లు ఇంకా శారీస్ కట్టుకో. ఏంటి అర్థమైందా అని అంది గిరిజ. మమ్మీ, బావని అత్తయ్య మామయ్యని నా వైపుకు తిప్పుకోవాలంటే ఇన్ని చేయాలా? నా డ్రెస్సింగ్ సెన్స్ కూడా మార్చుకోవాలా? ఓ ప్లీజ్ మమ్మీ, నువ్వు చెప్పినవన్నీ చేస్తాను, కానీ నా డ్రెస్సింగ్ సెన్స్ మాత్రం అస్సలు మార్చుకోను నేను. ఎవరి కోసము నేనెందుకు మారాలి? వాళ్ళే నాకు అనుకూలంగా మాట్లాడేలాగా చేసుకుంటాను. వాళ్ళ నోటితోనే నా డ్రెస్సింగ్ సెన్స్ బాగుంది అని చెప్పేలా చేస్తాను, అంతేకాని నేను మాత్రం అస్సలు మారను. నాకు బావ అంటే ప్రేమే, కానీ మరీ ఇలా నా ఇష్టాలను మార్చేంత ఇష్టం కాదు అని అంది జాహ్నవి. ఒసేయ్, ఏంటే ఇలా మాట్లాడుతున్నావు? కొంచెం పెళ్ళయ్యే వరకు నువ్వు శారీస్ కానీ చుడిదార్స్ కానీ వేసుకుని ఇంట్లో వాళ్ళని ఇంప్రెస్ చెయ్యి. మీ బావతో నీ పెళ్ళైతే ఇవి కూడా అవసరం లేదు, అప్పుడు నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు ఉండొచ్చు. ప్లీజ్ మా అమ్మ కదూ అని బ్రతిమలాడింది గిరిజ. గిరిజ అంత ఇదిగా బ్రతిమలాడేసరికి జాహ్నవి ఒప్పుకుని సరే సరే అలాగే ఉంటాన్లే అని అంది. గిరిజ సంతోషంగా నా బంగారమే అని దిష్టి తీస్తుంది. ఇక మరొక వైపు సంతోష్ ఆనంది దగ్గరికి వచ్చి, మిమ్మల్ని డాక్టర్ గారు ఇవాళ సాయంత్రం డిశ్చార్జ్ చేస్తానన్నారండి, మిమ్మల్ని మా ఇంటికి తీసుకుని వెళ్తాను అని అన్నాడు. ఇప్పటికే సంతోష్ని చాలా ఇబ్బంది పెట్టింది, మళ్ళీ ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక వద్దండి నేను వెళ్ళిపోతాను, ఇప్పటికే మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను, నాకు ఇంత సహాయం చేసినందుకు చాలా thanks అండి అని అంది ఆనంది. ఎక్కడికని వెళ్తారు, అది పాపతో? నాకు తెలిసి మీరొక్కరే ప్రమాదంలో లేరు, మీ పాప కూడా ప్రమాదంలో ఉంది. మీరు మీ గురించి మాత్రమే ఆలోచించకండి, మీ పాప గురించి కూడా ఆలోచించండి. మీరు ఆ పసిపిల్లని బయటకు తీసుకుని వెళ్ళి ఇంకా ప్రమాదాలను తీసుకురాకండి. మీరు బయట ఉండడం కన్నా మా ఇంట్లో ఉండడమే సేఫ్. అందుకే మీరు నా మాట కాదు అనకుండా మా ఇంటికి రండి, అక్కడైతే అందరూ ఉంటారు, మీకు మీ పాపకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. నేను మిమ్మల్ని నా సిస్టర్ అనుకుని మా ఇంటికి తీసుకుని వెళ్తున్నాను, మీరు కూడా నన్ను మీ అన్నయ్య అని అనుకుని మా ఇంటికి రండి అని రిక్వెస్ట్ చేస్తాడు సంతోష్.
ఇక సంతోష్ మాటలు విని ఆనంది ఆలోచనలో పడింది. నిజమే, నా కూతురికి కూడా ప్రమాదం పొంచి ఉంది. తన మీద చాలామంది దిష్టి కళ్ళు పడ్డాయి. ఎవరైనా మేము ఎక్కడున్నామోనని కనిపెడితే నాతో పాటు నా కూతురికి కూడా చంపేస్తారు వీళ్ళు. అలా జరగకుండా ఈయనతో పాటే వెళ్తే మేము వీళ్ళ ఇంట్లోనే ఉన్నామని తెలిస్తే వీళ్ళను కూడా బ్రతకనివ్వరే. నాకు నా పాపకి ఆశ్రయం ఇచ్చినందుకు వీళ్ళని ఏమైనా చేస్తే నన్ను నేను ఈ జన్మలో క్షమించుకోలేను. ఇప్పుడు నేనేం చేయాలి అని ఆలోచనలో పడుతుంది ఆనంది. ఏంటండి ఆలోచిస్తూనే ఉన్నారు అని అడిగాడు సంతోష్. అదేం లేదండి, నేను మీ ఇంటికి రాలేను అని చెప్పింది. ఎందుకండి అని అడిగాడు సంతోష్. నేను మీ ఇంటికి వస్తే మా కోసం వెతుకుతూ మమ్మల్ని చంపాలని చూస్తున్న వాళ్ళకి నేను మీ ఇంట్లో ఉన్నానని తెలిస్తే వాళ్ళు మిమ్మల్ని ఏం చేస్తారోనని నాకు భయంగా ఉంది. నేను నా పాప ప్రపంచంలో ఏ మూల ఉన్నా వాళ్ళు మమ్మల్ని వెతికి చంపేస్తారు. వాళ్ళకి కొంచెం కూడా జాలి దయ ఏమీ లేవు. నా బిడ్డ నా కడుపులో ఉన్నప్పుడే చంపాలని చూసిన వాళ్ళు రేపు నా బిడ్డ నేను కనబడితే ఏం చేస్తారో నేను ఊహించుకోవాల్సిన అవసరం లేదు. నేను నా బిడ్డ మీ ఇంట్లో ఉన్నామని తెలిస్తే వాళ్ళు మిమ్మల్ని కూడా బ్రతకనివ్వరు. అందుకే నేను నా పాప మీ ఇంటికి వచ్చి మీకు ఇంకా సమస్యలు తీసుకుని రాలేము. మాకు ఎంత సహాయం చేసినందుకు నేను మీకు కృతజ్ఞతలు తప్ప ఇంకేమీ చెప్పలేను. మీరు మీ ఊరు వెళ్ళిపోండి. నేను కూడా నా పాపని తీసుకుని ఇక్కడి నుండి దూరంగా వెళ్ళిపోతాను అని ఎంది ఆనంది. మీరు భయపడకండి, మీరు కానీ మీ పాప కానీ ఎక్కడ ఉన్నారో ఎవరికీ తెలియదు. అసలు మీ ఐడెంటిటీ ఎవరికీ తెలియనివ్వను. ఆ రోజు రాత్రి నేను మిమ్మల్ని చూడకపోయి ఉంటే ఆ పసిపిల్ల మీరు ఇద్దరూ కూడా ఆపదలో పడేవారు. మీరే అంటున్నారు కదా వాళ్ళు మంచివాళ్ళు కాదని, ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకుంటారని, మిమ్మల్ని మీ పాపని చంపేస్తారని. మీరు బయట ఉండగా కూడా అది జరుగుతుంది. అందులో మీరు ఒంటరిగా ఉంటే బయట వాళ్ళు ఇంకా అడ్వాన్స్ అవుతారు. పాపని అడ్డు పెట్టుకుని మమ్మల్ని ఏమైనా చేస్తారు. అదే మా ఇంట్లో ఉంటే అక్కడ మా అమ్మా నాన్న నేను ఉంటాము. మాతో పాటు నువ్వు కూడా మా ఇంట్లో మనిషిగా నా చెల్లిగా ఉండొచ్చు. ఎవరైనా ఏమైనా అంటే మేము చూసుకుంటాం కదా అని అన్నాడు సంతోష్. సంతోష్ చెప్పిన మాటలు ఆనందికి కూడా కరెక్ట్ అనిపించాయి. ఏంటంటే ఇంకా ఆలోచిస్తున్నారు అని అడిగాడు సంతోష్. ఏం లేదు అని అంది ఆనంది. అయితే మా ఇంటికి రావడం మీకు ఇష్టమే కదా, మీరు వస్తున్నారని నేను మా అమ్మా నాన్నకు కూడా చెప్పేశాను, వాళ్ళు కూడా సరే అన్నారు. ఇక మీరే ఒప్పుకోవాలి అని అన్నాడు సంతోష్. సంతోష్ బ్రతిమిలాడేసరికి ఆనంది సరే అని ఒప్పుకుంది. ఇంతకీ మీ పేరేంటండి? రిసెప్షన్లో మీ పేరు అనురాధ అని అన్నాను. మీ అసలు పేరేంటి అని అడిగాడు సంతోష్. ఆనంది అని చెప్పింది. ఓ ఓకేనండి, ఇక నుండి మీ పేరు ఆనంది కాదు అనురాధ. ఎవరైనా అడిగినా ఇదే చెప్పండి. అలాగే మీకు మాకు ఎలాంటి రిలేషన్ అని అడిగితే బాబాయి వాళ్ళ అమ్మాయి అని చెప్పండి, నేను కూడా అదే చెప్తాను, సరేనా అని అన్నాడు సంతోష్. సరే అని అంది ఆనంది కూడా. ఇక నువ్వు రెస్ట్ తీసుకో ఆనంది అని ఆనంది వంక చూసేసరికి, హో సారీ సారీ అనురాధ, ఇక నువ్వు రెస్ట్ తీసుకో అని అన్నాడు సంతోష్. మీరు కూడా రెస్ట్ తీసుకోండి, నన్ను హాస్పిటల్కి తీసుకువచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు మీకు అస్సలు సరిగ్గా పడుకోనే లేదు, మీరు రెస్ట్ తీసుకోండి అన్నయ్య అని అంది ఆనంది.
It's okay, నాకైనా నిద్ర రావడం లేదు, నువ్వు పడుకోని అన్నాడు సంతోష్. దాంతో ఆనంది సరేనని కళ్ళు మూసుకుని పడుకుంటుంది. ఆనంది పడుకున్న తర్వాత సంతోష్ పాపని తీసుకుని పాప వంక ఆనంది వంక చూస్తూ ఉన్నాడు. ఎవరు మీరు? ఎందుకు మిమ్మల్ని చంపాలని చూస్తున్నారు? అసలు నిన్ను చూస్తూ ఉంటే నువ్వు ఎవరికి ఏ అన్యాయం చెయ్యలేవు అని అనిపిస్తుంది నాకు. కానీ నీ మీద ఎవరికంత పగ ఉంది? నీ వాళ్ళు ఎవరో నేను తెలుసుకుని నిన్ను నీ భర్త దగ్గరికి చేరుస్తాను. ఏం జరిగిందో తెలుసుకునే రైట్ నాకన్నా నీ భర్తకే ఎక్కువ ఉంది. అతనే తెలుసుకోవాలి. అందుకే అతను ఎవరో ఎక్కడున్నాడో తెలుసుకుంటాను. నువ్వు చెప్పవని నాకు బాగా తెలుసు. చెప్పేదానివే అయితే ఎప్పుడో చెప్పేదానివి. చెప్పకుండా ఉన్నావంటే నువ్వు చాలా పెద్ద సమస్యలోనే ఉన్నావని అర్థమవుతూ ఉంది. అది ఏదైనా సరే తెలుసుకుంటాను అని అనుకుని పాప వంక చూశాడు. పాప కూడా నిద్రపోవడం చూసి ఆ పాప ఎంత క్యూట్గా ఉందో, మేబీ తండ్రి పోలికలు అనుకుంటా అని ఆనందిని చూసి, నోను ఆనంది పోలికలు కూడా ఉన్నాయి. ఏంటి బంగారం, ఎవరు బంగారం మీ నాన్న, ఎందుకు నీకు మీ మమ్మీకి ఎన్ని కష్టాలు వచ్చాయి అని పాపకి ముద్దు పెట్టి పాపని ఆనంది దగ్గర పడుకోబెట్టి చైర్లో కూర్చున్నాడు. ఇక మరొక వైపు అనిరుద్ధ్ మార్నింగ్ నిద్రలేచి ఆనంది అని పిలిచాడు. ఆనంది పలకకపోయేసరికి ఆనంది అని మళ్ళీ పిలుస్తాడు. అనిరుద్ధికి అప్పుడు గుర్తుకు వస్తుంది ఆనంది ఇంట్లో లేదని. అనిరుద్ధ్ బాధగా గుటకలు మింగుతూ స్టాండ్ మీద ఉన్న ఆనంది ఫోటోని చేతిలోకి తీసుకుని, ఎందుకు నా నుండి దూరంగా వెళ్ళిపోయావు ఆనంది? నా ప్రేమలో నీకు ఏ లోటు కనిపించింది? నన్ను అలా వదిలేసి వెళ్ళిపోయావు నువ్వు. నేనంటే నీకు కూడా ఇష్టమే కదా, అయినా నన్ను ఎందుకు వదిలి వెళ్ళిపోయావు? నువ్వు వెళ్ళిపోవడానికి కారణమేంటి ఆనంది? నాకు కూడా చెప్పలేని సమస్య నీకేం వచ్చింది? ఎవరి వల్ల నువ్వు బాధపడ్డావు? ఎవరు నిన్ను బాధ పెట్టింది? నాకు కూడా చెప్పలేదంటే నువ్వు పెద్ద సమస్యలో ఉన్నావని నాకు అర్థమవుతూ ఉంది. నువ్వు ఎవరి వల్ల బాధపడ్డావో నేను తెలుసుకుంటాను. ఎవరో నీ బాధకి కారణమో నేను తెలుసుకుని వాళ్ళని ఊరికే వదలను. వాళ్ళని పట్టుకోవాలంటే ముందు నువ్వు నాకు దొరకాలి. ఎక్కడ ఉన్నావు? ఎలా ఉన్నావు? ఇంకా కొద్ది రోజుల్లో నీకు డెలివరీ అవుతుంది. ఆ సమయంలో నేను నీ పక్కన ఉండాలి. కానీ ఇలా జరిగింది అని బాధపడతాడు. నేను ఇలా బాధపడుతూ కూర్చోలేను. నువ్వు ఎక్కడ ఉన్నావో వెతికి మరీ నిన్ను ఇంటికి తీసుకువస్తాను. నిన్ను బాధ పెట్టిన వాళ్ళు ఎవరో కూడా తెలుసుకుని వాళ్ళకి నరకం చూపిస్తాను అని కోపంగా అన్నాడు అనిరుద్. అమ్మా ఏంటి నువ్వు బావకి నేను కాఫీ తీసుకువెళ్ళడం ఏంటి? నేను ఇలా కాఫీ తీసుకుని వెళ్తే బావ నాకు పడిపోతాడా? No chance. ఇలా కాఫీ పెడితేనో శారీ కట్టుకుంటేనో బావ నాకు పడడు. నన్ను బావ లవ్ చేయాలి అనుకుంటే అప్పుడు బావే నా దగ్గరికి వస్తాడు. ఇవన్నీ చేస్తే అస్సలు చూడడు అని అంది జాహ్నవి. నాకు తెలుసులే, కానీ నువ్వు ముందు నుండి మీ బావతో మంచిగా ఉంటూ మంచిగా మాట్లాడుతూ ఉండు. అప్పుడు మీ బావకి నీ మీద గుడ్ ఇంప్రెషన్ వస్తుంది. అది ఈ కాఫీతోనే మొదలుపెట్టు, వెళ్ళు అని తొందర చేసింది గిరిజ.
ఆగమ్మా వెళ్తున్నానని అనిరుద్ధ్ రూమ్లోకి వెళ్ళింది జాహ్నవి. అనిరుద్ధ్ ఆనంది ఫోటోని చూస్తూ డోర్ సౌండ్ విని తల ఎత్తి చూశాడు. ఆనంది ఫోటోని తిరిగి స్టాండ్ మీద పెట్టి ఎవరు అని అడిగాడు. జాహ్నవి గట్టిగా ఊపిరి తీసుకుని లోపలికి వచ్చి నేనే బావా అని అంది. నువ్వా? ఏంటి జాహ్నవి వచ్చావు అని అడిగాడు అనిరుద్ధ్. అది బావా అని జాహ్నవి అంటూ ఉంటే నా రూమ్లోకి నువ్వెందుకు వచ్చావు అని అడిగాడు. నీకోసం కాఫీ చేసి తీసుకొచ్చా బావా అని అంది జాహ్నవి. నా కోసం నువ్వు తీసుకురావడమేంటి అని షార్పుగా చూస్తూ అడిగాడు అనిరుద్ధ్. అంటే బావా అత్తయ్య తీసుకువెళ్ళమని చెప్తే తీసుకొచ్చాను అని అంది జాహ్నవి. అయినా నాకొద్దు, నువ్వు కిందకి తీసుకెళ్ళు అని అన్నాడు అనిరుద్ధ్. బావా అని పిలిచింది జాహ్నవి. ఏంటి అని గంభీరంగా అరిచాడు అనిరుద్ధ్. అంతే, అక్కడితో జాహ్నవి నోరు దెబ్బకు మూయేసి ఏం లేదు బావా అని అంది. ఓకే, ఏం లేకపోతే ఇంకా ఎందుకు ఇక్కడే ఉన్నావు, వెళ్ళు అని అన్నాడు. జాహ్నవి ఉసూరుమంటూ అనిరుద్ధ్ని చూసి అనిరుద్ధ్ రూమ్ నుండి బయటికి వచ్చేస్తుంది. గిరిజ కూతురు అప్పుడే రావడం చూసి ఏమైంది అని అన్నట్టు కూతురు దగ్గరికి వస్తుంది. ఇక తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.